భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ఒసే దుర్గమ్మ, కొంచెం నూతులోంచి నీళ్ళు తోడు. పాప ఈ ముగ్గురికి దాహంతో గొంతెండిపోతుందట.
తోడతాలే రాక్క. చాలా దూరం నుంచి వచ్చినట్టున్నావు, అలా కూకొని సేద తీర్చుకో. ఓసే మల్లమ్మ,
ఏంటక్కా?
కొంచెం తినటానికి ఏదన్నా బైకు పట్టుకురావే,
ఇదిగో తెస్తున్నా.
పాపం ఆకలితో ఉంటారు.
లక్ష్మణ,
సోదరి, ఇంకొంచెం నీళ్ళివ్వండి.
యాక, ఎవరు మీరు? ఎక్కడి నుంచి వస్తున్నారు? ఈ అడవుల్లోకి ఎందుకు వచ్చినారు?
మేము వనాలలో తిరిగే వనవాసులం.
మీ మాటలు అసలు నమ్ము. అడవుల్లో ఎవరైనా సంతోషంగా ఉండాలని వస్తారా ఏంటి?
మేము కోరి వచ్చాం.
అలా ఒత్తొత్తు మాటలు అనకండి. అవును, ఓ మాట చెప్పండి, వాళ్ళిద్దరు ఎవరు?
చరణాల చెంత కూర్చున్నవారు మా మరిదిగారు, చేతిలో ధనుస్సున్నవారు
ఆ, నువ్వు కట్టుకున్నాయనా అంతేనా?
ఆయన పేరేటి పిల్ల?
పేరు
ఆ, కట్టుకున్నోడి పేరు ఏ పెళ్ళైనా చెప్తాదేంటి? నీ పేరేంటో చెప్పు.
పోనీ మీ మరిది పేరు చెప్పు.
మా నామం సీత, మా మరిదిగారు లక్ష్మణుడు.
లక్ష్మణా, సీత, అయితే మీరు రాములోరా? సీతారామ లక్ష్మణులు మా గూడెంలోనా?
అయితే మీరైనా సీతారామ లక్ష్మణులు? ఆ మహారాజు అడవులు కంపింది మిమ్మల్నా?
సీత, రాములు, ఓరి దేవుడా, ఎంత ఘోరమైనోళ్ళు వీళ్ళ తల్లిదండ్రులు. పువ్వుల్లాంటి కొడుకుల్ని కోడల్ని అడవులకు పంపారు.
లేదు సోదరి, మేము స్వయంగా మా ఇచ్ఛతోనే వనాలకు వచ్చాం.
ఎవరు కావాలని వనాలకి రారు. ఇది విధి ఆడిస్తున్న ఆట మహారాజా. తమలాంటి వాళ్లే వనాల్లో కష్టాలు అనిపిస్తే మరి ఆ బొమ్మయ్య రాజభోగాలు ఎవరి కోసం ఇచ్చినట్టు?
చెప్పులు లేని తమ పాదాలు సొత్తుంటే దుఃఖం ఆగడం లేదు. తమరు మహారాజులు.
సీతమ్మ తల్లి, మేం తెలియక తప్పులు చేసుంటే మమ్మల్ని మన్నించండమ్మా.
తమరు సెలవిస్తే తమ పాదాల కింద మా చేతులు ఎట్టుకుంటూ మీ వెనకాలే వస్తాం.
వద్దు సోదరా, మా గురించి దుఃఖించకండి. మాకు ఎలాంటి కష్టమూ లేదు. ఇక మాకు సెలవీయండి.
ఇంకా ఈ అడవుల్లో ఏడకపోతారు ప్రభు, ఈ గూడెంలోనే ఉండండి.
లేదు సోదరా, మేము చిత్రకూటం వెళ్ళాలి. భరద్వాజ మహర్షి సూచించారు, ఆ స్థలమే మాకు ఉత్తమమని. దయచేసి అక్కడికి చేరుకునే మార్గం చెప్పండి చాలు.
ఈ మాత్రం దానికి అంత పెద్ద మాటలు ఎందుకు ప్రభు? మేమందరం తమరి వెంటే తమరు సేవలు చేయడానికి వస్తాం. అక్కడ వాల్మీకి ముని ఆశ్రమం ఉంది. వారు అనుమతి తీసుకుని మీకోసం కుటీరం కట్టిస్తాం. మీకు సేవలు చేసే అదృష్టం కలిగింది, అదే మా భాగ్యం.
రామా, నేడు మీ రాకతో ఈ వాల్మీకి కుటీరం పావనమైంది. మీ దివ్య తేజస్సు మా ఆశ్రమం అంతా ప్రకాశిస్తోంది.
తమ సేవకునికి మహోన్నత స్థానాన్నిస్తున్నారు. ఇది తమరి విశేష గుణం. వాస్తవానికి మీ శ్రీచరణాల వరకు చేరుకోవడమే మా అదృష్టం. తమరి సన్నిధికి చేరినంతనే మనిషికి తన ఆత్మలో మిళితమైన భగవంతుని స్పర్శానుభూతి కలుగుతుంది.
ఒక విషయం తెలుసా రామా, మాకెటువంటి అనుభూతి కలుగుతుందంటే భక్తుడి భగవంతుడి సమ్మేళనం జరుగుతున్నట్టుంది. భగవంతుడే స్వయంగా భక్తుడి చెంతకు వచ్చినట్టుగా ఉంది.
మహాత్మా, తమరు కవులు. కవి తన కల్పనాశక్తితో తన భావనలకనుగుణంగా కొత్త సృష్టిని సృష్టించగలడు. కవులు అంతటి మేధావంతులు. ఒక పాషాణాన్ని కూడా సజీవం చెయ్యగలరు. ఒక సామాన్య మానవుణ్ణి భగవంతుడిగా రూపకల్పన చేసుకోవడం తమలాంటి వారికి కఠిన కార్యం కాదు.
ఇది కల్పన కాదు రామా. ఏ మనిషి సాధనతో దైవత్వాన్ని గ్రహించి ఆత్మలో మిళితమయ్యున్న భగవత్ స్వరూపాన్ని దర్శించగలుగుతాడో అతను స్వయంగా భగవంతుడే అవుతాడు. ఇందులో దాగి ఉన్న గూఢ రహస్యాన్ని మీరే తెలియపరుస్తారు. ఇక తమన్ని గుర్తించినవాడు తమలో ఐక్యమైపోతాడు.
హే మహాముని, మీ ప్రేమాభిమానాలకు హద్దులు లేవు. అణువణువునా తమరికి తమరు నమ్మిన భగవంతుడే గోచరిస్తున్నాడు. అందులకి మాలాంటి ఒక సాధారణ మానవుణ్ణి కూడా భగవంతుడిని కీర్తిస్తున్నారు.
రామా, ఈనాటి వరకు తమరు గావించిన దైవకార్యాలు తారకవధ, శివధనుర్భంగం, పరశురామ గర్వభంగం, అన్నీ మా మనసులో చెరగని ముద్రలు వేసుకున్నాయి. తమరు సామాన్య మానవులు కారు, భగవత్ స్వరూపులు, సాక్షాత్తు కారణజన్ములు. ఈ ధరిత్రిపై దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు అవతరించిన పుణ్యపురుషులు తమరు. తమరే మా కావ్యనాయకులు రామా.
వాస్తవానికి మేమెవరము, మేము ఏ కారణం కోసం జన్మించామో మాకెలా తెలుస్తుంది? ఇది తమలాంటి త్రికాలజ్ఞులే తెలుసుకోగలరు. మేము కేవలం మానవ మాత్రులమనే నమ్ముతున్నాం. దశరథుల వారి పుత్రుణ్ణి, రామనామధేయుణ్ణి. ఈ సమయంలో మేము పితాశ్రీ ఆజ్ఞానుసారం మా అనుజుడు లక్ష్మణుడు పత్ని సీతాదేవితో 14 సంవత్సరముల వనవాసం చేయడానికొచ్చాం. మా నివాసం ఎలాంటి స్థలంలో ఉండాలంటే మా నివాసం వల్ల ఏ తపస్వికి సిద్ధుడికి భంగం కలుగకూడదు. తమరు దయచేసి మాకలాంటి యోగ్యమైన స్థలాన్ని సూచిస్తే అక్కడ నివసిస్తూ మా వనవాసాన్ని కొనసాగిస్తాం.
తమరు నివసించడానికి స్థలం నేను సూచించాలా? ముందొక విషయం చెప్పండి, అసలు మీరు లేని స్థలం జగత్తులో ఉందా?
ప్రభు, గూఢార్థాలతో మమ్మల్ని తిరస్కరించకండి. ఈ సేవకుడికి చిత్రకూటంలో ఒక స్థలాన్ని ఉపయోగించుకోవడానికి అనుమతినివ్వండి. అక్కడ మేమొక చిన్న కుటీరాన్ని నిర్మించుకుంటాం.
వాస్తవానికి మీ కుటీరం ప్రతి భక్తుడి హృదయంలోనూ ఉంది. సంసారిగా అడుగుతున్నారు గనుక సూచిస్తున్నాను. మునిమాన్యులతో విరాజిల్లుతున్న ఈ చిత్రకూటంలోని మందాకిని నదీ తీరాన మీ కుటీరాన్ని నిర్మించుకోండి. పుణ్యనది మందాకిని గంగానదిలో ఒక ధార. వాస్తవానికి దానిని అత్రి మహర్షుల వారి ధర్మపత్ని సతీ అనసూయ తమ తపశ్శక్తితో నీలిపర్వతాల మీదకి తీసుకొచ్చారు. ఇక్కడ వనాలలో నివసించే ఆటవికులు మంచి స్నేహితులు, భక్తులు. వాళ్ళు రాజుగా మిమ్మల్ని ఎంతో ఆదరిస్తారు, మీ కుటీర నిర్మాణంలో సహకరిస్తారు.
తమ ఆజ్ఞ.